కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పన్నుల తగ్గింపు చేయడం పట్ల దేశంలోని వివిధ వాణిజ్య వ్యాపారాలు, వివిధ వర్గాల జిల్లా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని కరీంనగర్ నగరపాలక సంస్థ మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్లో కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ కరీంనగర్ అసెంబ్లీ శాఖ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సునీల్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని నాలుగు స్లాబ్లుగా ఉన్న జీఎస్టీని రెండు స్లాబుల్లోకి తీసుకురావడం చాలా సంతోషం అన్నారు.
ఈ రోజు గతంలో ఏ వస్తువు ఒక చిన్న ఒక సామాన్య పౌరుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మరి పద్దెనిమిది శాతం ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ల విధానంతో కొంత ఇబ్బంది పడ్డవాడ వాస్తవం. అదేవిధంగా చాలా మంది చిన్న చిన్న ఇంట్లో ఇంట్లో గృహోపకరణాలు కావచ్చు, ఇంట్లో డైలీ వాడే వస్తువులు కావచ్చు, సో అన్నింటినీ కూడా మరి పన్నెండు శాతం పద్దెనిమిది శాతం స్లాబ్ ఉండడం వల్ల కొంత సామాన్యులపై భారం పడ్డదాన్ని గుర్తించి ఈరోజు వాటన్నింటినీ కూడా ఐదు శాతం లోపల తీసుకురావడం. మరి అదేవిధంగా రైతులు పండించే పంటలకు ఉపయోగపడే యంత్రాలకు సంబంధించి ట్రాక్టర్లు కానీ, హార్వెస్టర్స్ కానీ, వ్యవసాయానికి ఉపయోగపడే ప్రతి పనిముట్ల మీద కూడా మరి స్లాబ్ తగ్గించి ఐదు శాతానికి తీసుకురావడం అనేది చాలా విప్లవాత్మకమైన చర్య. కేంద్ర ప్రభుత్వం దాదాపు సంవత్సరానికి అరవై వేల కోట్ల నష్టం అవుతున్నా కూడా నష్టాన్ని భరించడానికి సిద్ధపడి ఈ రోజు ఈ విధంగా రెండు స్లాబ్ల విధానాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ గారికి మా ప్రజలందరి పక్షాన కూడా.